నమస్తే అండి, మనం ఈరోజు నకిరేకల్లో ఉన్నాం. లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్లోకి వస్తుంది. నకిరేకల్లో ఉన్నాం. ఇక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అన్న, మీరు మహిపాల్ యాదవ్ కదా, PMR TV ఛానల్కు మేము వాయిస్ ఇస్తామని చెప్పారు. అడుగుదాం మరి ఎందుకు పిలిచిర్రు ఏందని. చెప్పండి అన్న. నమస్తే.
నమస్తే అన్న, నా పేరు నిమ్మల సురేష్, గ్రామ మండలం శాలిగౌరారం.
ఇది పట్టుకోండి.
నేను ప్రస్తుతం టీఆర్ఎస్ పార్టీ, మన brs పార్టీలో ఉన్నాను. టీఆర్ఎస్ శాలిగౌరారం టౌన్ ప్రెసిడెంట్ చేసిన, ప్రస్తుతం మండల పార్టీ ప్రచార కార్యదర్శి చేస్తున్నాను. నాకు నర్సయ్య గౌడ్ సార్ అంటే ఫస్ట్ కాంచి కానీ మొదటి కాంచి అభిమానం, గౌరవం. సార్కు ఇప్పుడు bjp ఎంపీ అభ్యర్థి అవకాశం కల్పించింది. సార్ మొన్నటి వరకు అంటే అసెంబ్లీ ఎలక్షన్లు కాబట్టి సార్ లోకల్ వేరు. ఇప్పుడు జరగబోయే ఢిల్లీ ఎలక్షన్లు భారతదేశం బాగుపడాలన్నా, డెవలప్ కావాలన్నా, ఈ మత కలలు రాకుండా అభివృద్ధి చెందాలన్నా మాత్రం ఒక మోడీ వలన సాధ్యమవుతుంది. కాబట్టి నేను brs పార్టీకి రాజీనామా చేసి మా మండల పార్టీ అధ్యక్షుడు జమ్ము రమేష్ గారి సమక్షంలో boora narsaiah goud ఆధ్వర్యంలో పార్టీ మారడం జరిగింది. boora narsaiah goud గతంలో 2014లో కూడా 5 ఏళ్ళు సార్ brs పార్టీలో ఉన్న ఎంపీగా చేసిర్రు, చాలా అభివృద్ధి పనులు చేసిర్రు. వాస్తవానికి అప్పుడు సెంట్రల్లో bjp ఉంది, స్టేట్లో టీఆర్ఎస్ ఉన్నా కూడా సార్కున్న పరిచయాల వల్ల కానీ, వాస్తవానికి సార్ చాలా సౌమ్యుడు, చదువుకున్న వ్యక్తి, వృత్తిరీత్యా పెద్ద ప్రముఖ వైద్యుడు. సార్కున్న పరిచయాలతోటి ఎన్నడూ లేని విధంగా భువనగిరిలో పాస్పోర్ట్ కేంద్రం కానీ, కేంద్రీయ విశ్వవిద్యాలయం కానీ, అదేవిధంగా బీబీనగర్ ఎయిమ్స్ తీసుకొచ్చిండు. ఒక 500 చిల్లర కిలోమీటర్ల జాతీయ రహదారులు ఇచ్చిండు. అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఇంత చేయించండి. ఇలా సెంట్రల్ ఖచ్చితంగా bjp మూడోసారి వేవ్ నడుస్తుంది. అదేవిధంగా ఇక్కడ boora narsaiah goud సార్ని గెలిపించుకున్నట్లయితే సెంట్రల్లో ప్లస్ మోడీ ఉండు, ఇక్కడ ఎంపీగా సార్ ఉన్నట్లయితే ఇంకా చాలా అభివృద్ధి జరుగుతుందన్న ఆలోచనతోటి మేము brs పార్టీ రాజీనామా చేసి బీజేపీలో జాయిన్ కావడం జరిగింది.
ఇప్పుడు మీరు ఈరోజే బీఆర్ఎస్కి రాజీనామా చేసి బీజేపీలో జాయిన్ అయ్యారా?
అవునండి.
రైట్ అన్న. ఇదండి, ఈయన ఇప్పుడే సురేష్ గౌడ్ మరి బీఆర్ఎస్కి రాజీనామా చేసి boora narsaiah goud ఆధ్వర్యంలో బీజేపీలో జాయిన్ అయినట్టు చెప్తున్నాడు. చూద్దాం మరి ఇంకా పబ్లిక్ టాక్ తెలుసుకుందాం.